Hello అండి, welcome to mavichiguru stories. Shrimati Potturi Vijayalakshmi గారు రచించిన నాస్టాలజియా పుస్తకం నుండి patala pusthakam. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఈ ఛానల్ని కొత్తగా చూసేవారు మరిన్ని మంచి కథల కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. అప్పుడు ఏ కొత్త వీడియో పెట్టినా మీ దాకా వస్తుంది. ఇక కథ మొదలు పెడదాం. గుంటూరులో మా ఇల్లు అరండల్పేట 3వ లైన్లో ఉండేది. అప్పట్లో జనాలకి సినిమా ఒక్కటే కాలక్షేపం. అందుకే ఒక్కో సినిమా కళ్ళు మూసుకుని వందేసి రోజులు ఆడేది. ఒక్కొక్కరు అరడజను సార్లు చూసేవారు. మా ఇంటికి 4 అడుగుల దూరంలో శేష్ మహల్, మరో 4 అడుగులు వేస్తే లక్ష్మీ పిక్చర్ ప్యాలెస్. సినిమా విడుదల తర్వాత కాస్త రద్దీ తగ్గాక దాకా పిల్లలకు టికెట్ తీసుకునేవాళ్ళు, కానీ ఆ తర్వాత ఫ్రీగా వదిలేసేవాళ్ళు. మా పెద్దవాళ్ళు రద్దీగా ఉండగా 2 సార్లు చూసేసి తర్వాత ఇంకో 5-6 సార్లు చూసేవాళ్ళు. అప్పుడు వాళ్ళ వెంటపడి మా పిల్ల గుంపు కూడా వెళ్ళేవాళ్ళం. ఇంటర్వెల్లో సోడాలు, సినిమా పాటల పుస్తకాలు అమ్మేవాళ్ళు. మగపిల్లలు సోడా కోసం పాకులాడేవాళ్ళు. ఆడపిల్లలం మాకు సోడా లేకపోతే పీడ పోయింది గాని patala pusthakam మీదే ఉండేవి ప్రాణాలు. కొనమని అడిగేవాళ్ళం. పెద్దవాళ్లేమో జేబులు తడుముకుని ఇప్పుడు డబ్బులు లేవు అనేవాళ్ళు. నిజంగానే డబ్బులుండేవి కాదు. టికెట్కి సరిపడా డబ్బులు తీసుకుని లుంగీ మీద ఓ షర్టు వేసుకుని సినిమాకి వెళ్ళేవాళ్ళు. ఒకసారి టికెట్ డబ్బులు కూడా తీసుకెళ్లేవాళ్ళు కాదు. అయినా ఇబ్బంది లేదు, శేష్మహల్లో అందరూ తెలుసు. ఇక లక్ష్మీ హాల్లో మా పిన్ని పుట్టింటి వారికి వాటా ఉంది. మా వాళ్ళని ఎవరు ఆపుతారు? ప్రవేశ విషయంలో ఇబ్బంది లేదు. పై ఖర్చుకే భయపడేవాళ్ళు. బోడేరంతమంది పిల్లలం, పోనీలేని జాలిపడి ఒక్కళ్ళక్కొంటే తేనె తుటి మీద రాయి వేసినట్టే అందరం పీక్కు తింటాం కాబట్టి జేబులో డబ్బులుంచుకోవటం మానేశారు. మేమేమో patala pusthakam కోసం వేధింపులు, రేపో ఎల్లుండో మళ్ళీ వస్తాం కదా సినిమాకి, అప్పుడు కొంటామని బుజ్జగింపులు. 2 రోజులకొకసారి వెళ్తూనే ఉండేవాళ్ళం. ఆరంభంలో వెళ్ళి ఆఖరి దాకా ఉండాలని నియమం కూడా ఉండేది కాదు మా పెద్దవాళ్లకి. ఆట మొదలుపెట్టిన తర్వాత వెళ్ళి కాసేపు చూసి చక్కా వచ్చేవాళ్ళు. వాళ్లతో పాటు మేము రావాల్సిందే. మేము ఏడ్చి మొత్తుకుంటే ఇంకో 4 రోజుల్లో సినిమా వెళ్ళిపోతుందనగా అప్పుడు కొనేవాళ్ళు patala pusthakam. అప్పుడు 1.25 లక్ష షరతులు, అందరికీ కలిపి ఒక్కటే, చించి పోగులు పెట్టకోకుండా భద్రంగా ఉంచుకోవాలని చెప్పి మేమన్నింటికీ సరే అన్నాక అప్పుడు అణా పెట్టి కొనేవాళ్ళు. కొన్నారు అన్న సంతోషం ఉండేది కాదు మాకు. సినిమా వచ్చిన కొత్తల్లోనే కొనేస్తే పాటల సాహిత్యం కంఠతా పట్టి ఆ తర్వాత బోళ్ళన్నిసార్లు సినిమా చూస్తే బాగా నలుగుతాయి పాటలు. సాహిత్యం తెలియకుండా పాడాలంటే మాలాంటి చిన్నపిల్లలకు కష్టమవుతుంది కదా, మాకెలా తెలుస్తుంది చేతుల్లో సాహిత్యం లేకపోతే? మరి వాడుక మార్చను నేను అని ఒకరు, అది కాదేమో వాడుక వదలను నేను అని ఇంకొకరు. ఎందుకే రాధా యేసుని సుయలు, నోరు తిరగాల వద్దా? రామారావు కోలో కోలోయన్న అంటున్నాడా, గోలో గోలోయన్న అంటున్నాడా అని సందేహం.
తీరా పుస్తకం చేతికొచ్చేసరికి సినిమా కాస్త వెళ్ళిపోయే. అవన్నీ పెద్దవాళ్ళకు అర్థం కావు. సరే ఏం చేస్తాం, మనం చెప్పినట్లు వాళ్ళు వినరు. మేమే సర్దుకుపోయేవాళ్ళం. వంతుల వారీగా పుస్తకం తీసుకుని శ్రద్ధగా సాధన చేసేవాళ్ళం. పాటలు వచ్చాక శ్రోతల కోసం వెతుకులాట. మా ఇంట్లో వాళ్ళెవ్వరూ మా పాటలు వినేవాళ్ళు కాదు, అతిథులకి వినిపించేవాళ్ళం. అప్పట్లో అతిథులకి మనం మంచినీళ్ళు ఇస్తే ఏం చదువుకుంటున్నావు, పాటలొచ్చా అని అడిగేవాళ్ళు. అడగడం ఆలస్యం, ఇక మేము ఆరంభించేవాళ్ళం. ఆపటం ఉండేది కాదు. పెద్దవాళ్ళు వచ్చి కేకలేస్తే అప్పుడు ఆపటం. ఓసారి ఓ పెద్దాయన వచ్చారు మా ఇంటికి. నేను మంచినీళ్ళు ఇవ్వటం, ఆయన పాడమటం జరిగిపోయాయి. అప్పుడు నేను ఒక్కతినే ఉన్నాను. వెంటనే మావా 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 అని మొదలుపెట్టాను. మా అమ్మ గుమ్మంలో నిలబడి ఇట్రామ్మ అని బోళ్ళంత ప్రేమగా పిలిచి లోపలికెళ్ళాక ఏమిటా పిచ్చిపాట్లని మాడు పగిలేలా మొట్టికాయ వేసింది. మా బామ్మేమో ముందే ఉండాలి తెలివి, చిన్నపిల్లల్ని అటువంటి సినిమాలకు తీసుకుపోతే ఇవే నేర్చుకుంటారు అంది. అంతటితో ఆగక ఎక్కాల పుస్తకం కొనిచ్చినట్టు ఆ పాటల పుస్తకం కొనిస్తే ఇది ఫలితం అని అమ్మనే కేకేసింది. ఇక మీదట మీకు సినిమాలు బంద్. ఓసారి సినిమా చూసినా పాటల పుస్తకం అంటే మాత్రం పళ్ళు రాలగొట్టేస్తామంది అమ్మ. నా మొహం, అవన్నీ ఉత్త బెదిరింపులే. నాకు అనుభవమే. నేను నిర్ణయం తీసుకున్నా, సినిమా కొత్తల్లోనే కొనుక్కోవాలి పాటల పుస్తకం. వాయిదా వేస్తే మా చిన్న చెల్లిని ఉసిగొలిపితే సరి, అది ఏడుపు మొదలు పెడితే హాలు ఖాళీ అయిపోతుంది, అప్పుడు కుదురుతుంది వీళ్ల తిక్క అనుకున్నా. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.